Hello, welcome to Politikos. This is Narasimha. ఈరోజు సమాజంలో రాజ్యాంగం మనుషులకు అనేకమైనటువంటి హక్కులను ప్రసాదించింది. వాటిలో స్వతంత్రమైనటువంటి హక్కులు ఎన్నో ఉన్నాయి. స్వేచ్ఛగా జీవించడం కూడా స్వేచ్ఛ హక్కు ఉంది. అయితే ఈ స్వేచ్ఛగా జీవించే నేపథ్యంలో కొన్ని హక్కులకు భంగం కలుగుతుందని చెప్పేసి కూడా ఈరోజు ధర్నా చౌక్ వేదికగా కూడా బాధితులు కొంతమంది ధర్నా చేస్తున్నారు. ఇది శాంతియుతంగా చేస్తున్నాం తప్పితే మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా చేయట్లేదు, మాకు మా హక్కులు హరించుకుపోతున్నాయని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో అసలు వారి హక్కులకు భంగం కలిగినటువంటి అంశాలు ఏంటి, ఎందుకు వారు ఈ శాంతియుత ధర్నాకు తెరతీయాల్సి వచ్చినటువంటి అంశాలు ఏంటో కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కెల్విన్ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రో.
నమస్తే అండి.
సో ఏంటి అసలు మీరు ఈ శాంతియుత ధర్నాను చేపట్టడం వెనుక అసలు అంతరార్థం ఏంటి?
యా, ఈ ధర్నా చేపట్టడం వెనక నాలుగు రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ రీజన్ ఏంటంటే, యాక్చువల్గా నాకు జరిగిన అన్యాయం జర చెప్పాలి మీకు. నేను ఒక ముప్పై లక్షలు ఒక మూవీలో పెట్టానండి, టాలీవుడ్ మూవీలో యాజ్ అ కో ప్రొడ్యూసర్గా, కాదల్ అనే మూవీలో. సో అయితే అక్కడ ఓల్డ్ ప్రొడ్యూసర్స్ నాకు తెలియకుండా న్యూ ప్రొడ్యూసర్కి అమ్మేయడం జరిగింది. అమ్మేసినప్పుడు నేను ఆ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమో వీళ్ళపైన కేసు పెట్టేయమన్నారు. సో సివిల్ కేసు ఒకటి పెట్టాను టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఆ కేసు పట్టుకొని ఒక అమ్మాయి అడ్వకేట్ శ్రావ్య అని చెప్పేసి ఇక్కడ చిక్కడపల్లిలో ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే ఆ అమ్మాయి నేను లవ్లో పడ్డాము, పెళ్లి చేసుకుందాం కూడా అనుకున్నాము. అయితే ఆ అమ్మాయి నా పైన ఈ ప్రొఫెషనల్ ఫీజు ఏదైతే ఉందో నేను ఆ అమ్మాయికి స్పెండ్ చేయడం జరిగింది. ఆ అమ్మాయిని ఆ డబ్బులు అడగడం వల్ల ఆ అమ్మాయి నన్ను రాంగ్ కే నా పైన ఒక రాంగ్ కేసు పెట్టింది. జనవరి ఎయిత్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న పెట్టిందండి. షీ టీమ్స్లో కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేయడం వల్ల వీళ్ళు she teams police వాళ్ళు మా ఇంటికి వచ్చి నా టేబుల్ పైన ఉన్న గ్యాడ్జెట్స్ అన్నీ కూడా, రెండు ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, ఒక హార్డ్ డిస్క్ అన్నీ కూడా సీజ్ చేసేసారు without giving a seizure report అనమాట. సో సీజర్ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి నేను మళ్ళీ రిట్ పిటిషన్ వేసాను హైకోర్టులో. అది ఇప్పటివరకు నాలుగు వందల యాభై మూడు రోజులు అవుతుంది. నా గ్యాడ్జెట్స్ అక్కడే ఉన్నాయి, ఫొరెన్సిక్ ల్యాబొరేటరీలో ఉన్నాయి, వాళ్ళేమో ఇవ్వట్లేదు. అదేవిధంగా నా పైన ఈ సీజర్ రిపోర్ట్ పైన రాంగ్గా సిగ్నేచర్ పెట్టించేసుకొని ఫోర్స్ఫుల్గా వాళ్ళు మళ్ళీ దాన్ని బ్యాక్డేటెడ్ చేసేసారు. చేసేసి నన్ను అంటే ఏదైతే ఇల్లీగల్గా చేసిన పని లీగల్గా ట్రై చేసేద్దామని చెప్పేసి అలా చేశారు. నేను ఏసీపీ గారి దగ్గరికి, డీసీపీ గారి దగ్గరికి, కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ లెటర్స్, తర్వాత ఈమెయిల్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా నాకు న్యాయం జరగట్లేదు ఇప్పటికీ కూడా. సో అందుకని నేను state human rights commission plus లోకాయుక్తలో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బట్ అక్కడ జడ్జిలు గారు లే జడ్జిలు లేకపోవడం వల్ల నా కేసు ముందుకు వెళ్ళట్లేదు. అదే నా విధంగా నా కేసే కాకుండా చాలామంది బాధితులు ఉన్నారు, ఐదు వేల మంది పైన బాధితులు ఉన్నారు. సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి ఈ ధర్నా చేయడం జరుగుతుంది, జడ్జిలను అపాయింట్ చేయమని చెప్పేసి. అదేవిధంగా HE Teams కూడా అపాయింట్ చేయాలని చెప్పేసి Shekar Basha గారి కాన్సెప్ట్ మనకి, ఎందుకంటే అమ్మాయిలు రాంగ్ కేసులు పెడుతున్నారు ఈ మధ్య చూస్తున్నాం మనం. సో HE Teams పెడితే మనకు ఒక ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ అనేది ఉంటే మేము మనం కూడా మన రాంగ్ కేసులు పెట్టినప్పుడు వాళ్ళ కంప్లైంట్ చేయడానికి ఉంటుంది. And also police complaints authority, మన తెలంగాణ స్టేట్లో పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అనేది లేదు. సో అందుకని అది కూడా సెటప్ చేయాలి అని చెప్పేసి మన డిమాండ్. నాలుగో విధంగా నాలుగో పాయింట్ వచ్చేసి సైకాలజిస్టులు పెట్టాలి పోలీస్ స్టేషన్స్లో అండ్ ప్రిజన్స్లో అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు ఉన్నారు, పోలీసులకు కూడా చాలా స్ట్రెస్, ఈ రాంగ్ కేసులు ఇవన్నీ వినడం, ఈ స్ట్రెస్లు, తర్వాత వాళ్ళకు పైనుంచి ఉన్న ప్రెషర్ వల్ల కూడా వాళ్ళు పాపం సూసైడ్లు చేసుకుంటున్నారు. సో వాళ్ళకు కూడా ఇది ఒక సైకాలజిస్ట్ని పెడితే బాగుంటుంది అని చెప్పేసి. అదేవిధంగా లావణ్య raj tarun మనం చూసాము, ఆమె రాంగ్ కేసులు పెట్టడం, ఇట్లా నా అడ్వకేట్ నా girl friend ex girl friend Shravya wrong కేసులు పెట్టడం, అంటే వాళ్ళ మెంటల్ స్టేటస్ కరెక్ట్గా ఉందా లేదా, లేకపోతే మరి యాక్టింగ్ చేస్తున్నారా ఏంటో మనకు తెలియదు.
సో ఇక్కడే మాట్లాడదాం, ఏదైతే ప్రేమ అనేది ఒక రెండు మనసులకు సంబంధించి, ఎందుకు అంటే కొంతకాలం రిలేషన్లో ఉన్న తర్వాత ఎందుకని ఇట్లాంటి గొడవలు చోటు చేసుకుంటా అంటే అండర్స్టాండింగ్ లేకపోవడం వలన, లేకపోతే ఇది ప్రేమ అనుకుని అట్రాక్షన్లో మూవ్ అవ్వడం వల్ల ఇట్లా జరుగుతుంది ఏంటి అసలు?
అంటే ఇది ఎమోషనల్ కనెక్షన్ అనేది ఒకటి ఉంటుంది కదండి, ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్యలో ఎమోషనల్ కనెక్షన్ అని ఉంటుంది. ఇప్పుడు ఒక ఒక అమ్మాయి ఎగ్జిట్ అవుదాము రిలేషన్షిప్లో అనుకున్నప్పుడు అబ్బాయికి మరి కంటిన్యూ అవుదామని ఉండొచ్చు. సో అదేవిధంగా ఒక అబ్బాయికి ఎగ్జిట్ అవుతాం అన్నప్పుడు ఒక అమ్మాయికి ఎగ్జిట్ కంటిన్యూ అవ్వాలని ఉండొచ్చు. సో ఆ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒక ఈగో సాటిస్ఫై చేయడానికి ఈ కేసులు ఫైల్ చేయడము అనేది జరుగుతుంది.
అంటే సాధారణంగా అమ్మాయిలు ఎవరు కూడా ఇట్లాంటి విషయాల్లో బయటికి రారు, కానీ ఈరోజు వస్తున్నారు. అంటే ఇది వాళ్ళ వైఫల్యంగానే తీసుకోవాలని ఎందుకు భావించాలంటే అబ్బాయిలు తప్పు కూడా ఉండి ఉండొచ్చు కదా.
డెఫినెట్గా అబ్బాయిల తప్పు కూడా ఉందండి, మెజారిటీ అబ్బాయిల తప్పు కూడా ఉంది. సో మైనారిటీ చెప్తున్నాను, మైనారిటీ అబ్బాయిల మీద ఈ మధ్య కేసులు పెడుతున్నారు. సో మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ అమ్మాయిల్ని నేను అనట్లేదు, ఇప్పుడు శ్రావ్య చెడ్డది అనట్లేదు, లావణ్య raj tarun చెడ్డది అనట్లేదు. వాళ్ళు తప్పులు చేసినప్పుడు పక్కనున్న వాళ్ళు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక అడ్వకేట్ పక్కన ఉన్న అడ్వకేట్ ఎంకరేజ్ చేస్తున్నాడు, వెళ్ళిన పోలీస్ స్టేషన్లో పోలీసులు ఎంకరేజ్ చేస్తున్నారు, సిస్టమ్ ఎంకరేజ్ చేస్తుంది. సో ఆ ఎంకరేజ్మెంట్ అనేది తగ్గాలి. సెక్షన్ టూ వన్ వన్ ప్రకారం ఇప్పుడు ఒకవేళ ఆ అబ్బాయి నిజంగా తప్పు చేస్తే ఏదైతే పనిష్మెంట్ ఆ అబ్బాయికి పడుతుందో అదే పనిష్మెంట్ నీకు కూడా పడుతుంది అని చెప్పి నువ్వు ఈ ఫామ్ మీద section two one one form మీద సిగ్నేచర్ చెయ్యి అని చెప్పి ఆ అమ్మాయితో సిగ్నేచర్ చేస్తే, సిగ్నేచర్ చేపిస్తే అప్పుడు ఆ అమ్మాయికి భయం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రాంగ్ కేసు పెట్టినా మేము తర్వాత తప్పించేసుకోవచ్చు, మనం ఏడిస్తే వాళ్ళు వదిలేస్తారు అన్నట్టు వాళ్ళు ఉన్నారు.
సో ఏదైతే మీకు కలిగినటువంటి ఈ ఏదైతే బాధ వల్ల మీరు ఈ లా చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు, అంటే ప్రధానంగా ఇదే కారణమా ఇంకేమన్నా ఉంది?
ప్రధానంగా కారణం ఏంటంటే అండి, ఇప్పుడు నేను చాలామంది అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, నేను IT employee అవ్వడం వల్ల. కానీ అక్కడ ఉన్న అడ్వకేట్స్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నట్టు చేస్తూ, అంటే నేను వెళ్ళిన అడ్వకేట్స్ గురించి మాట్లాడుతున్నాను, కొంతమంది నాకు హెల్ప్ చేస్తున్నట్టు చేస్తూ మళ్ళీ రివర్స్లో ఆ అమ్మాయికే హెల్ప్ చేయడం జరిగింది. డబ్బులు తీసుకుంటున్నారు కానీ పని జరగట్లేదు. సో అందుకని నేనే లా చేసి నా కేసు నేనే ఫైట్ చేసుకుంటూ, అదేవిధంగా చాలామంది విక్టిమ్స్ నన్ను అప్రోచ్ అవుతున్నారు, వాళ్ళ కేసులు కూడా ఫైట్ చేయడానికి నేను హెల్ప్ చేద్దామని నేను ఈ ఫీల్డ్లో ఎంచుకున్నాను.
సో అమ్మాయిలకి అమ్మాయిల మీద జరిగేటువంటి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అంటే కొన్ని అత్యాచారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి వాళ్ళ మీద. సో వాటి కోసమే HE Teams అనేవి ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు HE Teams అనే ఆలోచన అసలు ఎందుకు వచ్చింది మీకు?
యా, HE Teams అనేది టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ పోలీస్ వాళ్ళు మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఎందుకంటే అమ్మాయిలు ఈవ్ టీజింగ్, స్టాకింగ్ ఇవి జరిగినాయి నిజంగానే. కానీ ఇక్కడ నా కేసులో స్టాకింగ్ జరగకుండా అది స్టాకింగ్ కేసు లాగా పుట్టించారనమాట ఆ అమ్మాయి రాసిన కంప్లైంట్. సో ఇప్పుడు HE Teams పెట్టడం అంటే ఇందాక నేను చెప్పినట్టు ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అవుతే రాంగ్ కేసులు, నిజంగా రాంగ్ కేసులు ఉన్నప్పుడు మాకు ఒక ప్లాట్ఫామ్ ఇస్తే మేము కూడా కంప్లైంట్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పి. ఎందుకంటే నేను అన్ని విధాలుగా ట్రై చేశాను కదా. నేను ఫస్ట్ ఎస్ఐ దగ్గరికి వెళ్ళాను, తర్వాత ఎస్హెచ్ఓ దగ్గరికి వెళ్ళాను, సిఐ దగ్గరికి వెళ్ళాను, తర్వాత ఏసీపీ దగ్గరికి వెళ్ళాను, తర్వాత డీసీపీ దగ్గరికి వెళ్ళాను, కమిషనర్ దగ్గరికి వెళ్ళాను. అలాగే లెటర్స్ కూడా రాశాను నేను, డీజీపీ గారి దగ్గర రాశాను, జితేందర్ గారికి రాశాను, తర్వాత శిఖా గోయల్ గారికి రాశాను, మొత్తం అందరికీ రాశాను. నాకు ఇంకా న్యాయం జరగదు. నాలుగు వందల యాభై మూడు రోజుల నుంచి నేను ఫైట్ చేస్తున్నానండి. నా గ్యాడ్జెట్స్ ఇవ్వట్లేదు, నేను నా జాబ్ పోయింది, నా నేను అప్పులు అయిపోయాను, మా ఇంటి మీదకి వస్తున్నారు అప్పులు, బ్యాంక్ రికవరీ ఏజెంట్స్. అందుకని నేను ఈ ఫైట్ చేస్తున్నాను, ధర్నా చేస్తున్నాను.
సో ఫైనల్గా ఈ HE Teams అనే డిమాండ్ ద్వారా ఏం ఏం కోరుకుంటున్నారు? అంటే ఇటు సమాజం నుంచి కానివ్వండి, ఇటు న్యాయ వ్యవస్థల నుంచి కానీ అసలు ఏం కోరుకుంటున్నారు ఫైనల్?
న్యాయం కోరుకుంటున్నామండి. ఇప్పుడు ఒకవేళ వీళ్ళు న్యాయం ఇచ్చేటట్టయితే HE Teams కూడా అవసరం లేదు. న్యాయం జరగట్లేదనే చెప్పి మేమందరం HE Teams కోసం అని చెప్పి ఫైట్ చేస్తున్నాం. Shekar Basha గారు, నేనైనా ఇప్పుడు రాజ్ తరుణ్ పైన, హీరో రాజ్ తరుణ్ పైన రాంగ్ కేసు పెట్టడం జరిగింది, మస్తాన్ సాయి పైన రాంగ్ కేసులు పెట్టడం జరిగింది. ఇవి కోర్టులో ఉన్నాయి కరెక్టే, కానీ ఎన్ని కోట్ల కేసులు ఉన్నాయి కోర్టులో. సో మేము పబ్లిక్లోకి రావడానికి కారణం ఏంటంటే అవేర్నెస్ తీసుకురావడానికి. సో అవేర్నెస్ వచ్చినప్పుడు, స్పాట్ లైట్లోకి వచ్చినప్పుడే మన మన జడ్జ్మెంట్ అనేది తొందరగా వస్తుంది. ఇప్పుడు మనం చూసుకుంటే పూణే పార్ష్ కేసు ఉంది. పూణే పార్ష్ కేసులో ఆ అబ్బాయి టీనేజర్కి కార్ ఇచ్చారు, కార్ ఇచ్చి ఆ అబ్బాయి యాక్సిడెంట్ చేసేసాడు. సో వాళ్ళకి ఆయన ఆ చిన్న అబ్బాయికి ఏమి ఇచ్చారు పనిష్మెంట్? నువ్వు ఎస్ఐ రాసేసి వెళ్ళిపో అంటున్నారు. అది అంటే మనం ఎప్పుడైతే మీలాంటి జర్నలిస్టులు క్వశ్చన్ చేశారో, జడ్జిల్ని, సిస్టమ్ని క్వశ్చన్ చేశారో, అప్పుడు ఆ అబ్బాయికి కరెక్ట్ పనిష్మెంట్ పడింది. సో అందుకని మేము అందరం బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నాం.
సో ఇప్పుడు ఏదైతే మీరు తీసుకొచ్చినటువంటి ఈ శాంతియుత ధర్నా అవేర్నెస్గానే ఉంటుందా, లేకపోతే భవిష్యత్తులో కార్యాచరణ రూపొందంగా ముందుకెళ్ళి ఇంకేమన్నా దీని మీద ఒక చట్టాన్ని తీసుకొచ్చే అవకాశంగా ఏమైనా చేస్తారా?
డెఫినెట్గా చట్టం తీసుకురావాలని చెప్పి మన మా ఫైట్ అండి. మాకు ఇప్పుడు ఎవరైతే సీనియర్ అడ్వకేట్స్ వాళ్ళందరూ వచ్చారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ సపోర్ట్ తీసుకొని మేము మా లా లా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం కూడా మేము రిట్ పిటిషన్స్ వేసి సెక్షన్స్, కొత్త కొత్త సెక్షన్స్ యాడ్ చేయాలి అని చెప్పేసి మేము ఫైట్ చేస్తాం.
సో ఎట్లా ఉంది రెస్పాన్స్?
రెస్పాన్స్ బాగుందండి. ఇప్పుడు చూశారు కదా, ఫస్ట్ ఓన్లీ Shekar Basha గారే స్టార్ట్ చేశారు, తర్వాత నేను యాడ్ అయ్యాను, అట్లా అందరం యాడ్ అవుతున్నాం. రోజు రోజుకి ఇది ఈ ఫైట్ అనేది పెరుగుతుంది. సో డెఫినెట్గా రెస్పాన్స్ అనేది పెరుగుతుంది. ఎవరైతే బాధితులు ఉన్నారో మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అందరూ బయటకు వచ్చి మాకు సపోర్ట్ చేయండి. మనం అందరం కలిసి ఒక పీస్ఫుల్ సొసైటీని క్రియేట్ చేద్దాం.
Thank you thank you so much. So చూసారు కదా, ఏదైతే ఈ బాధిత సంఘాలకు సంబంధించి ప్రతి ఒక్కరు బయటికి రండి, ఖచ్చితంగా అందరూ కలిసి పోరాట చేద్దాం, ఒక చట్టాన్ని తీసుకొద్దాం, హీ టీమ్స్ని ఏర్పాటు చేసి పురుషులందరూ కూడా న్యాయాన్ని సంపాదించుకుందాం అని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి ఏవైతే ఆ ప్రభుత్వాలు ఉన్నాయో ఈ చట్టాలకు సంబంధించి కూడా కొంత మార్పులు చేస్తారా, వీరికి వీరికి తగిన న్యాయం చేసే విధంగా కూడా కొత్త చట్టాలను రూపొందిస్తారా కూడా ఇక ముందు తెలియాల్సిన నేపథ్యంలో చూద్దాం. మరి ఈ హీ టీమ్స్కి సంబంధించి మరి వీరు ఎంతవరకు సఫలీకృతం అవుతారో కూడా ఇక ముందు తెలియాల్సి ఉన్న నేపథ్యంలో సో ఇది ఈ ఈ టీమ్స్కి సంబంధించిన వాటి అప్డేట్స్. ఇది మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.